కోవాగ్జిన్, రెమిడిసివిర్ పేర్లు ఏదైనా ప్రపంచ విపత్తులకు కారణమైన వ్యాధులకు ఔషధాలు తయారు అవుతున్నవి భాగ్యనగరంలోనే. నగరమే కాదు, ప్రపంచ స్థాయిలో ఫార్మా రంగంలో భారత్ ఎంతో ముందుంది. 150కి పైగా దేశాలకు భారత్ నుంచి వివిధ ఔషధాలు ఎగుమతవుతున్నాయి. మన దేశం నుంచి జరుగుతున్న ఎగుమతుల్లో 35%కి పైగా తెలంగాణ నుంచే ఉన్నాయి. కరోనా సమయంలో భారత్ బయోటెక్ నుంచి ఉత్పత్తైన కోవాక్సిన్తో పాటు క్యాన్సర్, HIV లాంటి మొండి వ్యాధులకు కూడా ఔషధాలు మన రాష్ట్రం నుంచే ఉత్పత్తి అవుతున్నాయి. కరోనా నియంత్రణను ఉపయోగించిన రెమిడిసివిర్ ఇంజెక్షన్లు కూడా హెటిరో ఉత్పత్తి చేసి మార్కెట్లో అందుబాటులో ఉంచినవే. ఇలా కీలకమైన వ్యాధులకు ఔషధాలు ఇక్కడ తయారయ్యి ఎగుమతవుతున్నాయి. ఫార్మా రంగానికి మరింత ప్రోత్సాహం అందించడానికే హైటెక్స్ వేదికగా ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ 73వ సమావేశం జరిగింది. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ ప్రపంచ స్థాయి మెట్రో నగరాల్లో ఒకటి. అలాంటి భాగ్యనగరానికి మరో అద్భుతమైన గుర్తింపు కూడా ఉంది. అదే ఫార్మా హబ్. ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనాకు హైదరాబాద్లోనే వ్యాక్సిన్ కనుగొన్నారు. హెచ్ఐవికి కావాల్సిన మందులు 80%కి పైగా హైదరాబాద్ నుంచే ఎగుమతి అవుతున్నాయి. అంతేనా, అమెరికాలో ఉపయోగించే జెనరిక్ మందుల్లో 40%కి పైగా మన దేశం నుంచే ఎగుమతి అవుతున్నాయి. ప్రపంచానికి కావాల్సిన వ్యాక్సిన్లలో దాదాపు 60% మన దేశం నుంచే వెళుతున్నాయి. ఇంగ్లండ్లో వినియోగించే ఔషధాలలో దాదాపు పావు వంతు మన దేశమే ఎగుమతి చేస్తోంది. మన దేశంలో US Food and Drug Administration అనుమతి పొందిన 260కి పైగా ప్లాంట్లు ఉన్నాయి. అమెరికా తర్వాత ఆ దేశ అనుమతి పొందిన ప్లాంట్లు అధికంగా భారత్లోనే ఉన్నాయి. ఇందులో హైదరాబాద్ నుంచే పెద్ద మొత్తంలో ఫార్మా ఉత్పత్తులు ఎగుమతవ్వడం విశేషం. ఫార్మా రంగ అభివృద్ధికి 7 దశాబ్దాల క్రితమే బీజం పడడంతో అప్పుడు నాటిన మొక్క నేడు కల్పవృక్షంగా మారింది. అలాంటి బీజమే ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ అసోసియేషన్. దీనిని ప్రొఫెసర్ ఎంఎల్ ష్రాఫ్ 1948 డిసెంబర్లో ఏర్పాటు చేశారు. ఫార్మసీ రంగాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో దీన్ని స్థాపించారు. ఫార్మా రంగానికి చెందిన 5 సంస్థలు ఇందులో భాగస్వాములుగా ఉన్నాయి. అవే Indian Pharmaceutical Association, Indian Pharmacy Graduates Association, All India Drug Control Officers Confederation, Indian Hospital Pharmacist Association, Association of Pharmaceutical Teachers India. ఈ సంస్థలు ఏటా సంయుక్తంగా ఒక కాన్ఫరెన్స్ ను నిర్వహిస్తుంటాయి. దీనిలో 50,000 మందికి పైగా ఫార్మసీ నిపుణులు సభ్యులుగా ఉన్నారు. Pharmaceutical industry, quality control, quality assurance, marketing, పరిశోధనాభివృద్ధి, నియంత్రణ, హాస్పిటల్ కమ్యూనిటీ ఫార్మసీ రంగాలకు చెందిన నిపుణులు ఐపీసీఏలో భాగస్వాములుగా ఉన్నారు. అయితే ఆరోగ్యమైన ప్రపంచంలో ఇండియన్ ఫార్మా అనే అంశంతో ఈ ఏడాది 73వ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ సదస్సుకు మాదాపూర్లోని హైటెక్స్ వేదికైంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశంలో పాల్గొని ఫార్మా రంగానికి ప్రభుత్వం తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు.
రాబోయే కాలంలో ఈ రోజు ఏ విధంగా నిలబడ్డామో ఫార్మా క్యాపిటల్గా, ఇంకా ప్రపంచ స్థాయిలో కూడా ఫార్మా క్యాపిటల్ నిలవాలంటే వారి దగ్గర నుంచి అన్ని సూచనలు తీసుకుంటాం, సజెషన్స్ తీసుకుంటాం. ఈరోజు ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉండే ఈ రాష్ట్రం వారికి కూడా ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉంటుంది. వారికి సంబంధించి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఫార్మా ఇండస్ట్రీని ప్రోత్సాహం చేసే కార్యక్రమం, కార్యాచరణ, పాలసీ విధానాలు ఉంటాయి.
ఏటా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఐపీసీఏ ఆధ్వర్యంలో ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ నిర్వహిస్తున్నారు. ఫార్మా పరిశ్రమలు, ఫార్మా విద్యా రంగానికి చెందిన వాళ్లతో ఈ సదస్సు జరుగుతుంటుంది. ప్రస్తుతం కావాల్సిన ఔషధాలు, పరిశోధనల్లో వస్తున్న మార్పులు, సాంకేతికతను వినియోగించుకొని ఎలా ముందుకెళ్లాలనే దానిపై ఈ సమావేశంలో చర్చిస్తుంటారు. అలాగే ఈసారి కూడా ప్రపంచానికి కావలసిన ఔషధ ఉత్పత్తులను అందించడమే లక్ష్యంగా ఈ సదస్సులో చర్చించారు. ఈసారి 12,000 మందికి పైగా ఈ సదస్సులో పాల్గొన్నారు. ఫార్మా రంగంలో వస్తున్న మార్పులు, నూతనంగా తీసుకుంటున్న నిర్ణయాలు, ఉత్పత్తులపై వీరంతా చర్చించారు. పలువురు శాస్త్రవేత్తలు, పరిశ్రమల మధ్య అవగాహన ఒప్పందాలు కుదిరాయి. Drug development, drug discovery, clinical trial మీద కూడా అవగాహన కార్యక్రమం జరిగింది.
మన ఇండియన్ ఫార్మా ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంది. We have proved our strength in pharma supply management and generic supply management particularly. Hyderabad పర్టికులర్గా it is a hub of pharmaceuticals, bulk drug capital of India. అందుకని హైదరాబాద్లో నిర్వహించాలని అనుకున్నాం.
సో ఇండియాలో చూస్తే సార్, గ్లోబల్ మార్కెట్లో మనం రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్లో అంత R&D centres ఉన్న మన సైంటిఫిక్ పీపుల్ అందరూ వివిధ దేశాల్లో పోయేసి పనిచేయడం జరుగుతుంది. గ్లోబల్ సినారియోలో మనం న్యూ మాలిక్యూల్స్ డెవలప్ చేయాలంటే మనం ముందు ఉండాలా, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది సైంటిస్టులు కష్టపడుతున్నారు. వచ్చే రోజుల్లో డెఫినెట్గా మన Indian scientist are going to play vital role in the global market sir.
జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఫార్మా రంగంలో హైదరాబాద్కు ప్రత్యేక స్థానం ఉంది. బల్క్ డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా కూడా హైదరాబాద్ను పిలుస్తారు. దాదాపు 40% బల్క్ డ్రగ్ హైదరాబాద్ నుంచే దేశంలోని వివిధ ప్రాంతాలకు ఎగుమతి అవుతోంది. అంతేకాకుండా వ్యాక్సిన్ క్యాపిటల్ ఆఫ్ వరల్డ్ గాను మన భాగ్యనగరం పేరు పొందింది. ఫార్మసీ ఆఫ్ the world గాను ఎన్నో ఏళ్లుగా ప్రాచుర్యంలో ఉంది. ఈ గుర్తింపులన్నీ కూడా ఏ ఒక్క సంవత్సరంలోనూ హైదరాబాద్కు రాలేదు. గత కొన్ని దశాబ్దాలుగా ఔషధ రంగంలో ఎన్నో పరిశోధనలు, ఉత్పత్తులు అందిస్తే వచ్చిన ఘనత ఇది. ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది ప్రజల ప్రాణాలు కాపాడడంలో భారత ఫార్మా రంగం ఎంతో కీలక పాత్ర పోషిస్తోంది. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి ఎన్నో కొత్త ఆవిష్కరణలు రూపుదిద్దుకుంటున్నాయి. కేవలం టాబ్లెట్లు మాత్రమే కాకుండా మెడికల్ డివైజ్లు, మెడికల్ కిట్లు మన దేశంలో తయారు చేస్తున్నారు. అటు ఫార్మా కంపెనీలు, డిస్ట్రిబ్యూటర్ల మధ్య వారధిగా నిలుస్తున్నాయి ఫైనాన్స్ కంపెనీలు. కొన్ని ఫైనాన్స్ కంపెనీలు డిస్ట్రిబ్యూటర్లకు రుణసాయం చేస్తున్నాయి. తద్వారా ఫార్మా కంపెనీల విక్రయాలకు సంబంధించిన మొత్తాన్ని ముందే యాజమాన్యాలకు చెల్లించి ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్ల నుంచి విడతల వారీగా వసూలు చేసుకుంటున్నాయి. దీనివల్ల టర్నోవర్ పెరిగే అవకాశం కూడా ఉంది.
हम लोग बेसिकली एक्सपोर्ट फैक्टरिंग सॉल्यूशंस देते हैं टू इंडियन कॉर्पोरेट्स। उसमें हम लोग बेसिकली क्या करते हैं कि अगर एक पर्टिकुलर कंपनी है जिसके की सेल्स हो रहे हैं, एक्सपोर्ट सेल्स हो रहे हैं, उनको पैसा मिलता है अपनी बायर्स के साथ में 30 दिन, 40 दिन, 60 दिन, 90 दिन बाद। हम लोग उन बायर्स के ऊपर क्रेडिट लिमिट लेते हैं और जो इंडियन एंटिटी है उसको हम लोग इमीडिएटली पैसा दे देते हैं।
ప్రస్తుతం ఫార్మా రంగం 2 లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. ఇందులో తెలంగాణ వాటా 35%తో దాదాపు 70,000 కోట్ల రూపాయలుగా ఉంది. రాబోయే 10 ఏళ్లలో ఈ రంగం 11 లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటుందని అంచనా. ఇందులో తెలంగాణ వాటా 35%గా లెక్కిస్తే 3 లక్షల కోట్ల రూపాయలకు పైగా చేరుకుంటుందని నిపుణులు భావిస్తున్నారు. అంటే రాష్ట్ర బడ్జెట్ కంటే ఎక్కువగానే ఫార్మా టర్నోవర్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. అందరూ ఎక్కువగా IT రంగంపైనే దృష్టి పెడుతుంటారని, అంతకంటే ఎక్కువ అవకాశాలు ఫార్మా రంగంలో ఉన్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇంతలా అభివృద్ధి చెందుతున్న ఫార్మా రంగాన్ని కొన్ని సమస్యలు కూడా వెంటాడుతున్నాయి. అందులో నిబంధనలు, మేధో సంపత్తి హక్కులు, నాణ్యతా ప్రమాణాల విషయంలో ఫార్మా రంగానికి సవాళ్లు ఎదురవుతున్నాయి. వినియోగదారుడి నమ్మకం చూరగొనే విధంగా ఉత్పత్తులు ఉండాలని కొనుగోలుదారులు షరతులు విధిస్తున్నాయి. ఈ క్రమంలో కొన్నిసార్లు నాణ్యత లేదంటూ విదేశాల నుంచి ఔషధాలు తిరిగి మన దేశానికి తిప్పి పంపించిన సందర్భాలు ఉన్నాయి. అటు పరిశోధనాభివృద్ధికి భారీగా నిధులు కేటాయించాల్సి వస్తోంది. అంతర్జాతీయ స్థాయిని తట్టుకొని పరిశోధనల్లో దూసుకెళ్లాలంటే ఖర్చు తడిసి మోపెడవుతోంది. అలాగే ధరల నియంత్రణ కూడా అతిపెద్ద సమస్యగా మారింది. ప్రభుత్వం విధించే నిబంధనల మేరకు ధర నిర్ణయించి విక్రయించాల్సి ఉంటుంది. ఈ సమస్యలను పరిష్కరిస్తే ఫార్మా రంగానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు మనం ఫార్మసీలో చూసుకుంటే సార్, ఒకటి ప్రాక్టీస్ బేస్డ్ ఉంది, ఒకటి సైంటిఫిక్ బేస్డ్ ఉంది సార్. ఈ ఫార్మా సైన్స్ అనే దాంట్లో చూస్తే కనుక మీరు మన ఫార్మస్యూటిక్స్, మ్యానుఫ్యాక్చరింగ్, స్టోరింగ్ ఇవన్నీ వచ్చేస్తాయి సార్. ప్రీ క్లినికల్ స్టడీస్ అన్నీ వస్తాయి. ఫార్మసీ ప్రాక్టీస్ అనేది చూస్తే కనుక మీరు హాస్పిటల్ బేస్డ్ అనమాట. It's more of a service kind of a thing అనమాట సార్. ఇక్కడ ఇదేంటంటే సార్, ఇదొక పెద్ద రంగం సార్, మనం which we are not actually tapping the potential. ఏంటంటే ఒక పేషెంట్కి మందులు తీసుకుంటున్నప్పుడు how best you can optimize the drug therapy అనేది ఇందులో మనం చూడగలుగుతాం సార్. మనకి pharmaco vigilance programme of India అనేది ఒక ఉంది సార్. దీంట్లో ఏం చేస్తారంటే పేషెంట్స్కి అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్ వచ్చినప్పుడు మనం ఎట్లా ఒక ఫార్మసీ వ్యక్తిగా మనం ఎట్లా రియాక్ట్ అవ్వాలి, ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, దాన్ని ఎట్లా తగ్గించాలి, డాక్టర్స్ ఎట్లా లయేజ్ అవ్వాలి అనేది కూడా మనం చేస్తాం.
జనరిక్ ఔషధాల ఉత్పత్తితో సామాన్య ప్రజలకు భారత మార్కెట్లలో తక్కువ ధరకే ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. అటు అత్యధిక జనాభా ఉండటం కూడా ఫార్మా రంగానికి కలిసొచ్చే అంశం.
మన దేశ ఫార్మా కంపెనీలతో అంతర్జాతీయ కంపెనీలు అవగాహన ఒప్పందం కుదుర్చుకొని పరిశోధనల్లో ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి. అటు టెక్నాలజీతోనూ ఫార్మా రంగానికి ఎంతో మేలు చేకూరుతోంది. మార్కెట్లో ఏ మేరకు టాబ్లెట్లు అవసరం, వాటిని ఏ మేరకు ఉత్పత్తి చేయాలనే దాన్ని కృత్రిమ మేధ సాయంతో తెలుసుకొని ఆ మేరకు ఉత్పత్తి చేస్తున్నారు. అలాగే ఫార్మసీ విద్యార్థులకు ఈ టెక్నాలజీ ఎంతగానో ఉపయోగపడనుంది. ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ సమావేశంలో సైంటిఫిక్ అబ్స్ట్రాక్ట్ ప్రెజెంటేషన్ కూడా ఏర్పాటు చేశారు. దీనికి దేశవ్యాప్తంగా దాదాపు 3200 పరిశోధనలు వచ్చాయి. అందులో నుంచి 2600 పరిశోధనలను పరిగణలోకి తీసుకుని సీనియర్ ప్రొఫెసర్లు పరిశీలించారు. ఉత్తమ పరిశోధనలు చేసిన వాళ్లకు అవార్డులు అందించారు. ఆయా పరిశోధనా పత్రాలను ఫార్మా కంపెనీలు సైతం పరిగణలోకి తీసుకున్నాయి.
సార్, ఇప్పుడు ప్రతి కాలేజ్లో, ఇన్స్టిట్యూషన్స్లో, యూనివర్సిటీస్లో, ఇండస్ట్రీస్లో అండ్ రీసెర్చ్ ల్యాబ్స్లో వాళ్ళు కొత్త కొత్త రీసెర్చ్ అన్నీ చేస్తుంటారు సార్. ఆ రీసెర్చ్ వాళ్ళ దగ్గరే ఉండిపోకుండా ఇది మిగతా ప్రజలందరికీ తెలియాలి, స్టూడెంట్స్ అందరికీ తెలియాలి. ఒక రీసెర్చ్ వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నప్పుడు మిగతా స్టూడెంట్స్ వచ్చి తెలుసుకుంటారు సార్. సో ఇలా కూడా రీసెర్చ్ చేయొచ్చు. We are దాని నుంచి వాళ్ళు కొంత నేర్చుకొని, ఒకవేళ సేమ్ ఫీల్డ్లో చేస్తుంటే కొన్ని ఇన్పుట్స్ తీసుకొని వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇన్స్టిట్యూషన్లో చేసుకోవడం, వాళ్ళ రీసెర్చ్ ల్యాబ్స్లో తీసుకోవడం, సజెషన్స్ తీసుకోవడం అలా చేస్తారు sir. They will know all the information from the projectors.
Corona తర్వాత చైనాలో ఫార్మా పెట్టుబడులు తగ్గిపోయాయి. చైనాకు ప్రత్యామ్నాయంగా ఫార్మా కంపెనీలు భారత్ను అందుకు కేంద్రంగా భావిస్తున్నాయి. గతంలో ఔషధాలను చైనా నుంచి దిగుమతి చేసుకున్న దేశాలు సైతం ఇప్పుడు భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తున్నాయి. దీనిని ఆసరాగా చేసుకున్న భారత మార్కెట్ పలు ప్రోత్సాహకాలతో అనుమతులు ఇస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్లో గత దశాబ్ద కాలంలో ఎన్నడూ లేనంతగా ఫార్మా కంపెనీలు వచ్చాయి. ఈ ఒక్క ఉదాహరణ చాలు ఫార్మా రంగానికి భారత్లో ఎలాంటి అవకాశాలు ఉన్నాయో చెప్పడానికి. రానున్న రోజుల్లో ఇది మరింతగా పెరిగే అవకాశముందని నిపుణులు చెబుతున్నారు. తద్వారా ఉపాధి అవకాశాలు కూడా పెద్ద ఎత్తున లభించే అవకాశముంది.